Shalom, peace be unto you. మీకు సమాధానం కలుగునుగాక. దేవుని బిడ్డ, మత్తయి సువార్త 24వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైన అధ్యాయం. అందులో రాకడ గురించి, యుగ సమాప్తి గురించి చాలా సూచనలు రాయబడి ఉన్నాయి. ఈరోజు ఈ లైవ్ కార్యక్రమం చేయటానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటి అనంటే, మూడవ ప్రపంచ యుద్ధము ప్రారంభమవుతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది. బైబిల్లో యేసు ప్రభు రాకడికి ముందు కొన్ని సూచనలు జరగాలి. చాలామందికి యేసు ప్రభు రాకడా అంటే ఏంటో తెలియదు. యేసు ప్రభు ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం చనిపోయాడు, పునరుత్థానుడు అయ్యాడు, ఇక ఆయన చరిత్ర అయిపోయింది అని చాలామంది అనుకుంటున్నారు. లేదు లేదు, యేసు ప్రభు పరలోకంలో దేవుని సింహాసనానికి కుడి పక్కన కూర్చొని ఉన్నారు. యేసు ప్రభు వారు సజీవంగా ఆయన శరీరధారిగా ఈ భూమి మీద కాలు పెట్టబోతున్నారు. ఆ విషయము మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు ఏ మతానికి, ఏ కులానికి, ఏ ప్రాంతానికి, ఏ దేశానికి సంబంధించిన వాళ్ళైనా యేసయ్యని ముఖాముఖిగా ఒకరోజు ప్రపంచం చూడబోతుంది, మీరు చూడబోతున్నారు. ఇది ఎప్పుడు జరగబోతుంది? యేసు ప్రభు రెండవ రాకడ ఎప్పుడు రాబోతుంది? ప్రపంచము యేసు ప్రభుని ఎప్పుడు చూడబోతుంది? అది జరగబోయే ముందు, ఆ దినం రాబోయే ముందు ఈ భూమి మీద కొన్ని సంఘటనలు జరగాలి. ఈరోజు అమెరికా దేశం ఇరాన్ మీద బంకర్ బస్టర్ బాంబులు వేసింది. అసలు ఆ బాంబులు ఎవ్వరి మీద ఏ దేశం ఇప్పటి వరకు వేయలేదు. చరిత్రలో ఇది మొదటిసారి అమెరికా యుద్ధంలో పాల్గొంటుంది. అసలు వాస్తవంగా యుద్ధం ఎక్కడ ప్రారంభమైంది, ఎందుకు ప్రారంభమైంది, ఈ విషయం నేను మీకు చెప్తాను, మీకు ఆశ్చర్యం కలిగిద్ది. మొదటి కారణం ఏంటి అని అంటే, 2022వ సంవత్సరంలో అమెరికాలో టెక్సాస్ స్టేట్లో ఎర్రని పెయ్యిలు దొరికినాయి. అమెరికాలో ఎక్కడో టెక్సాస్ రాష్ట్రంలో ఎర్రని పెయ్యిలు దొరికితే ఇశ్రాయేలు వాళ్ళు ఫ్లైట్లో వెళ్ళి ఆ ఎర్రని పెయ్యిల్ని ఫ్లైట్లో ఎక్కించుకుని అదే ఫ్లైట్లో ఇజ్రాయెల్ దేశం వచ్చారు. అయితే ఈ కారణాన్ని బట్టి ఈరోజు ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. అరే, ఎర్రని పెయ్యిలతో యుద్ధం ఏంటి అని మీరు అంటారు. <laughs> ఎర్రని పెయ్యిలు బైబిల్ ప్రకారం, సంఖ్యాకాండం 19వ అధ్యాయం ప్రకారం ఇశ్రాయేలీలకి వాళ్ళకి సంబంధించిన ఒక ఆచారం కొరకు అది అవసరం. ఈ ఎర్రని పెయ్యిలు ఇశ్రాయేలీలకి ఇప్పటి వరకు దొరకల. కానీ సెప్టెంబర్ నెల 2022వ సంవత్సరంలో అమెరికాలో దొరికిన ఆ ఎర్రని పెయ్యిల్ని ఇస్రాయేలీలు తెచ్చుకున్నారు. ఇప్పుడు ఇస్రాయేలీని వెళ్ళి అడగాలి, ఎందుకండి, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, ఎక్కడో అమెరికాలో ఎర్రని పెయ్యిలుంటే మీరెందుకు తెచ్చుకున్నారు అని. ఇస్రాయేలీలు చెబుతారు, మేము మందిరం కట్టుకోబోతున్నాము అంటారు.
మందిరం ఎక్కడ కడతారు? మందిరము వాళ్ళకు సంబంధించిన పరిశుద్ధ స్థలంలో కడతారు. ఆ పరిశుద్ధ స్థలం ఎక్కడుంది? ఇప్పుడు ఆ పరిశుద్ధ స్థలంలో ఏముంది? ఆ పరిశుద్ధ స్థలంలో ఇప్పుడు మీరెళ్ళి నిలబడితే చూస్తే అక్కడ ముస్లిమ్స్కి సంబంధించిన, అరబ్స్కి సంబంధించిన వాళ్ళ మసీదు ఉంది. అక్కడే ఇస్రాయేలీలు మందిరం కట్టుకోవాలి. ఇప్పుడు ఇస్రాయేలీలు మందిరానికి కావలసినవన్నీ సమకూర్చుకుంటున్నారు. అక్కడ మందిరం కట్టాలి. అది మూడవ మందిరం. ఇస్రాయేలీలు చాలా సంవత్సరాల క్రితం సొలొమోన్ అనే రాజు వాళ్ళ కొరకు ఒక మందిరం కట్టించాడు, అది పడిపోయింది. తర్వాత ఆ బైబిల్లో జెరుబ్బాబేలు అనే ఆయన ఒక మందిరం కట్టించాడు. ఆ తర్వాత అది కూడా పడిపోయింది. ఇప్పుడు ఇస్రాయేలీలకు మందిరం లేదు. ఇస్రాయేలీలు మందిరం కట్టుకోబోతున్నారు. ఈ ఎర్రని పేయిలు దొరికినాయి కాబట్టి ఈ ఎర్రని పేయిల్ని దేవునికి బలిస్తారు. దాని నుంచి దాన్ని బలి ఇచ్చిన తర్వాత ఆ బూడిదని తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి ఆ స్థలాన్ని పరిశుద్ధపరుస్తారు. అక్కడ వాళ్ళు మందిరం కడతారు. అక్కడ మందిరం కట్టటము అరబ్ నేషన్స్కి, ముఖ్యంగా షియా ముస్లిం నేషన్స్కి అస్సలు ఇష్టం లేదు. ఇస్రాయేలీలు అంటే వాళ్ళకి అసహ్యం. ఇస్రాయేలీలు భూమి మీద లేకుండా చేయాలని చూస్తున్నారు. ఇస్రాయేలీలు ఎక్కడైతే మందిరం కట్టాలనుకుంటున్నారో అక్కడ మసీదు ఉంది. ఆ మసీదు ఎప్పుడు కట్టారు? ఆ మసీదు ఎవరు కట్టారు? ఆ మసీదు అక్కడికి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అని అంటే ఆ భూమి అరబ్ దేశాలు ఆక్యుపై చేసినాయి. అరబ్ దేశాలు ఆక్యుపై చేయటం ఏంటి? సులైమాన్ అనే రాజు, అంతకుముందున్న ఒట్టోమాన్ ఎంపైర్, ఇది ఇస్రాయేల్ దేశం మీద యుద్ధాలు చేసి చాలా వరకు ఆ ప్రాంతాలన్నిటిని ఆక్యుపై చేసింది. దానికి ముందు ఇస్లాం పుట్టిన తర్వాత క్రీస్తు శకం 7వ శతాబ్దంలో సౌదీ అరేబియాలో పుట్టిన ఇస్లాం మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అది ప్రబలిపోయి ఇశ్రాయేలు దేశంలోకి వచ్చేసేసింది. ఇలా ఇశ్రాయేలు దేశం మీద చాలా చాలా ఇస్లామిక్ ప్రభావం వచ్చేసింది. ఇస్రాయేలీలు ఉండాల్సిన ఆ ల్యాండ్లో అరబ్స్, ముస్లిమ్స్ వచ్చేసి కాన్కర్ చేసి అక్కడ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ పరిశుద్ధ స్థలంగా దాన్ని మార్చుకున్నారు. అక్కడ వాళ్ళు మసీదు కట్టారు. ఇప్పుడు ఇస్రాయేలీల ప్రాబ్లం ఏంటంటే ఆ మసీదు ఉన్న ఆ ఏరియాలోనే, అది 33 ఎకరాల స్థలం, ఆ స్థలంలోనే వాళ్ళు మందిరం కట్టుకోవాలి. ఎర్రని పేయిలు దొరికిని వాళ్ళు మందిరం కట్టేస్తారు. ఈ విషయము ఇస్లామిక్ దేశాలకి, ముఖ్యంగా షియా ముస్లిం ఇస్లామిక్ దేశాలకి అసలు ఇష్టం లేదు. ముఖ్యంగా ఇరాన్కి అసలు ఇష్టం లేదు. ఇరాన్ ఏం చేయాలనుకుంటుందంటే ఇస్రాయేలీని భూమి మీద లేకుండా చేయాలనుకుంటుంది. అందుకని ఇరాన్ ఏం చేసిందంటే గాజాలో ఉన్న హమాస్ వాళ్ళని, లెబనాన్లో ఉన్న ఆ యొక్క తీవ్రవాదుల్ని, యెమెన్లో ఉన్న తీవ్రవాదుల్ని, హౌతీస్ని, ఆ యొక్క సిరియాలో ఉన్న తీవ్రవాదుల్ని, ఆ చుట్టుపక్కల లెబనాన్లో ఉన్న తీవ్రవాదుల్ని అందరినీ పెంచి పోషించి వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి వాళ్ళకి మిసైల్స్ ఇచ్చి ఇస్రాయేల్ మీద దాడి చేపించింది. అక్టోబర్ 7వ తారీఖు 2023 సంవత్సరంలో ఈ దేశాలు, ఇప్పుడు నేను చెప్పిన ఈ వ్యక్తులు తీవ్రవాదులు, గాజాలో ఉన్న తీవ్రవాదులు, లెబనాన్లో ఉన్న తీవ్రవాదులు, సిరియాలో ఉన్న తీవ్రవాదులు, టర్కీలో ఉన్న తీవ్రవాదులు, అలాగే ఇరాన్లో ఉన్న తీవ్రవాదులు, యెమెన్ దేశంలో ఉన్న తీవ్రవాదులు అందరూ కలిసి ఇశ్రాయేలు మీద ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అటాక్ చేశారు. ఇస్రాయేలీలు అక్టోబర్ 7వ తారీఖు 2023 సంవత్సరం నుండి ఈ రోజు వరకు ఆ యుద్ధం చేస్తుంది. ఇంతకీ ఈ ఇస్లామిక్ దేశాలు ఆ యుద్ధానికి ఏం పేరు పెట్టారో తెలుసా? Al Aqsa flood. Al Aqsa flood అంటే ఏంటి? ఎక్కడైతే ఇస్రాయేలీలు మందిరం కట్టాలనుకుంటున్నారో అక్కడ ముస్లిమ్స్ మసీదు ఉంది. ఆ మసీదు అక్కడ కట్టకముందు కొన్ని వందల సంవత్సరాలకు పూర్వమే ఇస్రాయేలీలకు అక్కడ మందిరం ఉంది. అదే ప్లేస్లో సొలొమోను మందిరం కట్టాడు, అదే ప్లేస్లో జెరుబ్బాబెల్ రీబిల్డ్ చేశాడు, అదే ప్లేస్లో దేవుని మందిరం ఉంది. దాన్ని పడగొట్టి ఇస్లామిక్ దేశాలు వాళ్ళ యొక్క ఇస్లాం మతాన్ని ప్రబలించుకుంటా వచ్చేసేసి ఆ ప్లేస్ని ఆ స్వాధీనం చేసుకుని అక్కడ వాళ్ళు మసీదుని కట్టి ఇప్పుడు వరకే జీవిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇస్రాయేలీలకు ఆ ల్యాండ్ కావాలి, అక్కడే మందిరం కట్టాలి. ఆ పక్కనే మసీదు ఉంది, దాని పేరు అల్ అక్సా మాస్క్. ఇప్పుడు హమాస్ వాళ్ళు, యెమెన్లో ఉన్న హౌతీస్, అలాగే హిజ్బుల్లా వాళ్ళు, లెబనాన్లో సిరియాలో ఉన్న హిజ్బుల్లా తీవ్రవాదులు, వీళ్ళందరూ కలిసి ఇశ్రాయేలు మీద అటాక్ చేసి ఇస్రాయేలీల్ని తుడిచేద్దాం అనుకున్నారు. ఆ స్థలంలోకి ఇస్రాయేలీల్ని రానీయకుండా చేద్దామని అనుకున్నారు. దీని అంతటి వెనకాల ఎవరున్నారు అని అంటే ఇరాన్ దేశం ఉంది. ఇరాన్ ఏం చేస్తుంది? ఈ హమాస్ వాళ్ళు ఓడిపోయారు, హౌతీస్ పనిచేయట్లా, అలాగే హిజ్బుల్లా వాళ్ళు ఓడిపోయారు. అందరు నడ్డి విరగొట్టింది ఇజ్రాయెల్ దేశం. అందుకనే ఇరాన్ ఏమనుకుందంటే, నేను న్యూక్లియర్ బాంబుని తయారు చేస్తా, ఇస్రాయేలీలు మందిరం కడతాను అని అంటే నేను బాంబు వేసేస్తా. ఇది ఇరాన్ యొక్క Main concept. ఇప్పుడు ఇరాన్ చేతికి న్యూక్లియర్ బాంబ్ ఇస్తే ఇశ్రాయేలీల మీద వేసేస్తుంది. అందుకోసం ఇస్రాయేలీలు ఇంకా కొద్ది రోజుల్లో ఇరాన్ చేతికి న్యూక్లియర్ బాంబు రాబోతుంది అని తెలుసుకున్నారు. జస్ట్ ఒక 6 నెలల్లో ఇరాన్ చేతుల్లో న్యూక్లియర్ బాంబు వచ్చేసింది. ఆ న్యూక్లియర్ బాంబు వచ్చిన వెంటనే ఇరాన్ ఏం చేసిద్ది అంటే దాన్ని డైరెక్ట్గా తీసుకొచ్చి ఇజ్రాయెల్ మీద వేసేసింది. మరి అక్కడ మసీదు ఉంది కదా, ఆల్రెడీ అది వాళ్ళ పరిశుద్ధ స్థలం అనుకుంటున్నారు కదా, బాంబు వేస్తే, న్యూక్లియర్ బాంబు వేస్తే అది కూడా పోయిద్ది కదా అని అంటే పోతే పోని, అది ఇరాన్ యొక్క సిద్ధాంతం. వాళ్ళు ఇస్రాయేలీలు నాశనం అవ్వాలి, ఆ మసీదు నాశనం అయినా కూడా ప్రాబ్లం లేదు. అది ఇరాన్ సిద్ధాంతం. ఇది ఎట్లా ఉంటుంది అని అంటే, నేను నాశనం అవ్వటం కాదు, నేను నాశనం అయిపోయినా పర్వాలా, వాడు మాత్రం బాగుపడకూడదు. ఇది ఇరాన్ యొక్క సిద్ధాంతం. న్యూక్లియర్ బాంబుని రెడీ చేస్తుందండి. ఇంకొక 6 నెలల్లో న్యూక్లియర్ బాంబు రెడీ అయిపోద్ది. ఇజ్రాయెల్కి ఆ విషయం తెలిసింది. ఇజ్రాయెల్ ఆ న్యూక్లియర్ బాంబుని తయారు చేయకముందే ఇజ్రాయెల్ ఇరాన్ మీద అటాక్ చేసింది. ఇరాన్ మీద మిసైల్స్ను కొట్టింది. ఇరాన్ ఆ న్యూక్లియర్ స్థలాల్లో ఎవరెవరైతే సైంటిస్టులు ఉన్నారో వాళ్ళందరినీ లేపేసింది. దాని వెనకాల ఉన్న ఆర్మీ హెడ్స్ని లేపేసింది. కానీ బాంబు తయారు చేయటం ఆపలేకపోయింది. ఎందుకో తెలుసా? ఇరాన్ భూమి కింద అణుబాంబును తయారు చేస్తుంది. భూమి కింద ఇరాన్ దేశంలో కొండల ప్రాంతాల్లో, కొండల కింద ఒక స్వరంగంలో ఈ బాంబులను తయారు చేస్తుంది. ముఖ్యంగా 3 ప్లేస్లో, నతాన్స్ అనే ప్లేస్లో, ఫోర్డో అనే ప్లేస్లో, ఇస్ఫహానా అనే ప్లేస్లో, ఈ 3 ప్లేసెస్లో న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ చేస్తుంది. అక్కడ బాంబు తయారైతే ఇజ్రాయెల్ మీద పడిద్ది. ఇప్పుడు ఇజ్రాయేలీలు ఎన్ని బాంబులు వేసినా ఆ అండర్ గ్రౌండ్లోకి, ఆ బంకర్స్లోకి, ఆ న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ సైట్స్లోకి బాంబు వెళ్ళట్ల. అయితే ట్రంప్ అనే వ్యక్తి ఇతను రెండోసారి గెలిచాడు. ఇతని గురించి ఏం చెప్తారు అని అంటే, అతని పేరు ట్రంప్. ట్రంప్ అంటే బోర. అతను రెండోసారి ఎలక్ట్ అయ్యాడు. రెండోసారి ఎలక్ట్ అయితే, అమెరికాకి రెండోసారి ప్రెసిడెంట్ అయితే, ఇదే ఆఖరి టర్మ్ అతనికి. దీని తర్వాత అతనికి ఎలక్షన్స్లో ఇక పార్టిసిపేట్ చేయకూడదు. ఎందుకంటే ఒక వ్యక్తి 2 సార్లు కంటిన్యూస్గా ఎన్నిక అవ్వచ్చు, ఇక తర్వాత ఎన్నిక అయ్యేది లేదు. కాబట్టి ఆఖరి బోర, ఆఖరి ట్రంప్, Last Trumpet, ఆఖరి బోర ఇతనే.
ఇతని కాలంలో సంఘం ఎత్తబడటానికి అవకాశం ఉంది. ఇతను ఏం చేశాడు అని అంటే ఇస్రాయేలీలకి అనుకూలంగా చాలా డెసిషన్స్ చేశాడు. ఇస్రాయేలీలు వాళ్ళు చేయగలిగినంత యుద్ధం చేశారు, కానీ ఇరాన్ దేశంలో తయారవుతున్న ఆ అణు ఎన్రిచ్మెంట్, న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ సైట్స్ని వాళ్ళు డెస్ట్రాయ్ చేయలేకపోయారు. ఇజ్రాయెల్ చేతులు ఎత్తేసేసింది. ఇజ్రాయెల్ ప్రాబ్లం ఏంటి అని అంటే, ఇరాన్ గనక న్యూక్లియర్ బాంబుని తయారు చేస్తే అది తీసుకొచ్చి ఇజ్రాయెల్ మీద వేసేస్తారు. ఇజ్రాయెల్ మీద వేసేస్తే ఇజ్రాయెల్ పూర్తిగా ప్రపంచ మ్యాప్లో లేకుండా పోయింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఆయన దైవభక్తి కలిగిన ఒక వ్యక్తి. ఒకప్పుడు ఆయన గురించి చాలా చండాలమైన రిపోర్ట్ ఉండేది, కానీ he's a man of prayer. అతను ఇజ్రాయెల్కి అనుకూలంగా చాలా నిర్ణయాలు తీసుకున్నాడు, చాలా హెల్ప్ చేశాడు. అయితే ప్రపంచ శాంతి కోసం, ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు ఆపటం కోసం అతను నేను పనిచేస్తాను అని చెప్పి అతడు ఎలక్షన్స్ గెలిచాడు. కానీ ఇప్పుడేమైందంటే అతను గెలిచిన తర్వాత యుద్ధాలు ఎక్కువగా జరుగుతున్నాయి. మీకు ఒక లెటర్ చదివి వినిపించాలనుకుంటున్నా. ఆ లెటర్ ఎవరు రాశారంటే, ఇజ్రాయెల్ ఎంబసీలో ఇజ్రాయెల్ దేశంలో యుఎస్ ఎంబసీ ఉంది. యుఎస్ అంబాసిడర్గా ఒక ఆయన అక్కడున్నారు. ఆయన పేరు మైక్. ఇతను ఇజ్రాయెల్ దేశంలో ఉంటున్నాడు, అమెరికన్ అంబాసిడర్ ఆయన. ఆయన ట్రంప్కు ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో ఆయన ఏం చెప్పారంటే, అయ్యా, మన దేశం యొక్క జెండా ఈ దేశంలో ఎగురుతుంది, మీరు మీ పక్షానగా మీ రిప్రజెంటేటివ్గా నన్ను ఇక్కడ పెట్టారు ఇజ్రాయెల్ దేశంలో. ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఈ సమయంలో మీరు ఎవరి స్వరం వింటున్నారో ఒకసారి పరిశీలన చేసుకోండి. మీ చెవులకి చాలా స్వరాలు వినబడుతున్నాయి, కానీ దేవుని స్వరము మీరు వినాలి. దేవుని స్వరం విని దేవుడు చెప్పినట్లు మీరు చెయ్యండి. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశము ఏ పరిస్థితుల్లో ఉందో మీకు తెలుసు, ఇరాన్ ఏం చేయబోతుందో మీకు తెలుసు, మీరు ఇప్పుడు రియాక్ట్ అవ్వాలి అని ట్రంప్ గారికి ఒక లెటర్ రాశారు. దేవుడే నిన్ను ఈ సమయం కొరకు ఎన్నుకున్నాడు, నువ్వు ఇదే సమయం కొరకు ఎన్నుకోబడ్డావు, నువ్వు దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తివి. ఈరోజు నీకు చెవులకి ఎన్నో స్వరాలు వినబడతాయి, కానీ నువ్వు ఈరోజు దేవుని స్వరాన్ని వినాలి. దేవుని స్వరాన్ని విని ఇశ్రాయేలుకి ఏం చెయ్యాలో చెయ్యి, ఇరాన్కి ఏం చేయాలో చెయ్యి అన్న సారాంశంతో ఆ మైక్ అనే ఆయన ఇజ్రాయెల్లో నుండి అమెరికాలో ఉన్న తన ప్రెసిడెంట్కి లెటర్ రాశాడు. ట్రంప్ అది చదివాడు. ఆ లెటర్లో ఉన్న సారాంశాన్ని మరి విన్నాడేమో, ట్రంప్ దేవుని స్వరాన్ని వినాలి అని అనుకున్నాడు. నిన్నటి దినాన రాత్రి ఎప్పుడూ చెయ్యని, ఎప్పుడు ఉపయోగించని బంకర్ బస్టర్ బాంబ్స్ అమెరికా నుంచి బయలుదేరి ఇరాన్లో నతాంజ్ అనే న్యూక్లియర్ సైట్ని, ఇస్ఫాహానా అనే న్యూక్లియర్ సైట్ని, ఫోర్డో అనే న్యూక్లియర్ సైట్ని అమెరికా బంకర్ బస్టర్స్ బ్లాస్ట్ చేసేసినాయి. అంటే ఇరాన్లో న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ సైట్స్ని క్లియర్ చేసేసినాయి. ఇంకొక మాట చెప్పాలంటే ఇరాన్ న్యూక్లియర్ బాంబుని ఇక చెయ్యలేదు, అంతగా న్యూక్లియర్ సైట్స్ని డెస్ట్రాయ్ చేశాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ పీస్ఫుల్గా ఉండిద్ది. ఇజ్రాయెల్ మూడవ మందిరము కట్టుకోవటానికి ముందుకెళ్ళొచ్చు. ఒకవేళ ఇజ్రాయెల్ గనక మూడవ మందిరం కడితే ఏమైద్ది? ఇస్రాయేలీలు గనక మూడవ మందిరం మనకు బోర శబ్దం మోగబోతుంది. బోర మోగిన వెంటనే, ట్రంపెట్ సౌండ్ వినిన వెంటనే మనము ఈ భూమి మీద నుండి లేచి పరలోకంలోకి వెళ్ళిపోతాం. దేవుని బిడ్డ, మనం చాలా సమీపంలో ఉన్నాం. యేసు క్రీస్తు రెండవ రాకడా అనేది దగ్గరకు వచ్చేసింది. ప్రపంచమంతా ఇజ్రాయెల్ వైపు చూస్తుంది. ఇస్రాయేలీలు మూడవ మందిరం కట్టబోతున్నారు. కట్టారా, సంఘం ఈ భూమి మీద నుంచి ఎత్తబడింది. ఎవరో అన్నారు, క్రైస్తవ్యం సంఘం అనేది ఈ భూమి మీద లేకుండా తుడిచేస్తామన్నారు. ఎవరు తుడిచిపెట్టాల్సిన అవసరం లే. యేసు ప్రభువే దేవుని బిడ్డలందరినీ, దేవుని ప్రజలందరినీ ఒక్క సెకండ్లో ఈ భూమి మీద నుంచి లిఫ్ట్ చేసి హెవెన్కి తీసుకెళ్ళబోతున్నాడు. ఆ దినం దగ్గరలోనే ఉంది. మందిరం కట్టబడిన వెంటనే సంఘం ఎత్తబడిద్ది. ఇస్రాయేలీలు మందిరం కట్టబోతున్నారు. వాళ్ళకున్న అడ్డులు ఆటంకాలు తొలగిపోతున్నాయి. వాళ్ళకి ద్వారాలు తెరవబడుతున్నాయి. వాళ్ళు మందిరం కట్టబోతున్నారు. సిద్ధపడదాం. Thank you.